Welcome to Harinya sarees. ఈ రోజు మనం జిమ్మిచ్చిలో కొత్త మోడల్ వచ్చింది, చాలా లేటెస్ట్ మోడల్ అండి. జిమ్మిచ్చిలో ఆల్మోస్ట్ చాలా వీడియోస్ కూడా చేస్తున్నాను నేను కూడా, చాలా మంది కూడా చేస్తుంటారు. ఇది కొద్దిగా డిఫరెంట్ ఐటమ్ మనకి చూడండి. జిమ్మిచ్చిలో చాలా బాగుంది. స్టోన్స్ వస్తుంది మనకి, పంచదార స్టోను. శారీ అయితే చాలా బాగుంటుందండి, షైనింగ్ తో మెరిసిపోతుంది. మీకు ఓపెన్ చేస్తాను, మీకు కూడా తెలుస్తుంది. చూడండి ఎంత బాగుందో. జిమ్మిచ్చిలో, జిమ్మిచ్చి అంటే ఎంత రఫ్గా ఉంటుంది, స్టిఫ్గా ఉంటుంది అనుకుంటారేమో. ఇది స్టిఫ్గా కాదండి, లైట్ వెయిట్తో వస్తుంది, చాలా మెత్తగా ఉంటుంది క్లాత్. చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది ఐటమ్. మొత్తం శారీ మొత్తం ఇట్లాగా మెరిసిపోతుంటుందండి. శారీ మొత్తం చూడండి ఎంత బాగుందో, మొత్తం స్టోన్తో వస్తుంది. జిమ్మిచ్చిలో సాఫ్ట్ అండి, ఇది స్టిఫ్గా ఉండదు. బ్లౌజ్ వచ్చి మనకి మగ్గం వర్క్తో వచ్చింది, చాలా బాగుంది. అంచు కూడా మనకి కటింగ్ కట్ కట్ బార్డర్ అంటారు. కట్ బార్డర్లో మళ్ళీ పూస వర్క్ ఇచ్చాడు. మొత్తం ఇది పూస వర్క్ అండి, చూపిస్తాను చూడండి. మొత్తం పూస వర్క్తో వస్తుంది, చాలా బాగుంది ఐటమ్. చూడండి ఎంత బాగుందో. మనకి హ్యాండ్స్కి పూస వర్క్ చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో. కలర్స్ చూడండి, అన్ని పేస్టల్ కలర్స్, చాలా లైట్ కలర్స్, చాలా బాగుంటాయి. జిమ్మిచ్చిలో కొత్తగా వచ్చి, కొత్తగా అంటే ఆల్మోస్ట్ జిమ్మిచ్చి అంటే అందరికీ తెలుసు, కానీ దాంట్లో కొద్దిగా చేంజ్, కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్తో మనకి చాలా పంచదార స్టోన్. ఈ లైన్స్ కూడా మనకి చాలా షైనింగ్గా మెరుస్తుంది. గోల్డ్ ఉంటుంది, మనకి సిల్వర్ ఉంటుంది, కాపర్ ఉంటుంది. ఈ లైన్స్లో చాలా లైన్స్ ఉంటాయి, దీంట్లో మనకి మెరుస్తూ ఉంటాయి చూడండి, కొన్ని మెరుస్తూ ఉంటాయి. అట్లా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. మనకి మనకి రేట్ కూడా చెప్తాను. మనకి శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. ఇవి మనకి కాస్ట్ వచ్చి తొమ్మిది వందల రూపాయలు పడుతుందండి. మనకి కంపెనీ ఐటమ్ అండి. ఇవన్నీ మనకి అంటే మోర్ పర్ఫెక్ట్ ఉండాలి, క్వాలిటీ బాగుండాలంటే ప్రైస్ పెట్టాల్సిందే. మన లో కాస్ట్లో కావాలన్నా కూడా ఉంటాయండి, అవి కూడా చేస్తుంటాం. కానీ దీనంత క్వాలిటీనెస్ రాదండి. దానివల్ల మనం ఏదైనా క్వాలిటీ తెస్తాము. కంపెనీ కూడా ఎస్టీ కంపెనీ, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఈ కంపెనీలో మనం చాలా శారీస్ అమ్ముతాం వీటిలో. హరిణ్య శారీస్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కాస్ట్ వచ్చి తొమ్మిది వందల రూపాయలు పడుతుందండి.